తెలంగాణ ఉద్యమకారిణి చిట్యాల ఐలమ్మ 129వ జయంతిని రజక సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
రజక సేవా సంఘం, రజక సేవా సమితి సంయుక్త ఆధ్వర్యంలో చిట్యాల ఐలమ్మ 129వ జయంతిని గురువారం నిర్వహించారు. స్థానిక రజక చెరువు వద్ద ఐలమ్మ పార్కులో ఉదయం జరిగిన కార్యక్రమంలో 38వ వార్డు కౌన్సిలర్ వీర్లపాటి విజయలక్ష్మి, రజక సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వీరవనిత ఐలమ్మ సేవలను పలువురు కొనియాడారు. తెలంగాణ ఉద్యమ పోరాటంలో పాల్గొని ఎంతో మంది మహిళలకు ఆమె స్ఫూర్తిగా నిలిచారని పేర్కొన్నారు. కార్యక్రమంలో కౌన్సిలర్ విజయలక్ష్మి, నెప్పల్లి రాంబాబు, చెరుకూరి బుచ్చిబాబు, టి రామాంజనేయులు, పొనుగుపాటి వెంకటరమణ, పొనుగుపాటి సాయి, గంజి బాబు, కాకర్ల అంజిబాబు, నెల్లిమర్ల కుటుంబరావు, పోతర్లంక రవీంద్ర, మునిపల్లి వంశీ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ చిట్యాల ఐలమ్మ గారి 129వ జయంతిని జరుపుకుంటున్నాము. ఆమె విప్లవ కణిక, విప్లవ ధృవతార చిట్యాల ఐలమ్మ గారు భూమి కోసం, భుక్తి కోసం, బడుగు బలహీన వర్గాల విముక్తి కోసం ఆశాకణకంగా చేసింది. అందుకని అందరూ కలిసి ఇవాళ శత జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నాము. అట్లాగే తెలంగాణ ప్రభుత్వంలో చిట్యాల ఐలమ్మ గారికి కోటి మహిళా యూనివర్సిటీకి చిట్యాల ఐలమ్మ గారి నామకరణం చేసినందుకు తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చిట్యాల ఐలమ్మ గారి 129వ జయంతి. ఈ జయంతి కార్యక్రమాన్ని మన tenali రజకపేటలో చిట్యాల ఐలమ్మ గారి విగ్రహం దగ్గర జరుపుకోవడం జరుగుతుంది. దీంట్లో ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు, రజక కుల సంఘాల నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. చిట్యాల ఐలమ్మ గారు అంటే ఒక ఉద్యమ కార్యకర్త, ఒక నిప్పు కణిక. ఆమె చేసిన పోరాటాలు చాలామందికి తెలుసు. ఆ రోజుల్లో నిజాం నవాబు ఉన్న ఏరియాలో ఆ రోజుల్లో ఈమె దేశ పాండ్యాల మీద కానీ, దేశ ముక్కల మీద కానీ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసింది. తన జీవనోపాధి అయిన రజక కులవృత్తి చేసుకుంటూ ఆ జీవనోపాధితో బతకలేక కొన్ని వ్యవసాయ భూములు కొన్ని కౌలుకు తీసుకొని ఆ రోజుల్లో వ్యవసాయం చేస్తుంటే ఆ జమీందారులు కానీ భూస్వాములు కానీ వాళ్ళు, మీరు వ్యవసాయం చేయడానికి వీల్లేదు, మీరు కూలి పనిగా మాత్రమే చేయాలి, మా దగ్గర మీరు సొంతగా కౌలు భూములు చేసుకోవడానికి వీల్లేదని చెప్తే ఆమె ఎదురు తిరిగి కౌలు చేసుకుంటూ పంట సాగిస్తూ ఉంది.